ఓమస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, మనందరం సంప్రదాయంలో ఉండే విశేషాలను తెలుసుకుంటున్నాం. అందులో ప్రధానంగా మన ఎదుగుదలకి ఏవైతే అడ్డొస్తున్నాయో అలా అవరోధంగా ఉండే విరోధాల గురించి మనం తెలుసుకుంటున్నాం. ఏ విరోధమైతే మనకు అడ్డుగా ఉందో ఆ విరోధాన్ని మనం తొలగించుకున్న నాడే కదా మనం గొప్పవాళ్ళం అవుతాము. అటువంటి విరోధులన్నింటినీ తొలగించుకోమని భగవద్ రామానుజులు తమ శిష్యులకు ఉపదేశం చేస్తూ ఒక్కొక్క ఒక్కొక్క విరోధిని మనకి తెలియచేస్తున్నారు. దాంట్లో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఆశ్రమ విరోధి. ఆశ్రమ విరోధి అంటే, ఓహో మనం ఒక ఆశ్రమం ఉంది కదా, జియ్యర్ స్వామి ఆశ్రమం సీతానగరంలో ఒకటి ఉంది, రాజమండ్రిలో ఒకటి ఉంది, హైదరాబాదులో ఒకటి ఉంది. ఈ ఆశ్రమాలకి విరోధమేమో అవి తెలుసుకోవాలనా? కాదు. ఆశ్రమము అంటే మనిషి పుట్టిన తర్వాత నాలుగు రకాలైనటువంటి ఆశ్రమాల్లో ఉంటాడు. ఆశ్రమము అంటే బ్రహ్మచర్యం మొట్టమొదట, తర్వాత తాను ఒక వివాహం చేసుకున్న తర్వాత గృహస్థుగా అవుతాడు, అటు తర్వాత వానప్రస్థం, నాలుగు సన్యాసం అని. ఈ నాలుగు ఆశ్రమ విరోధులేవో అవి తెలుసుకోవాలి అని మనకి తెలియచేస్తున్నారు రామానుజులు. మనకి రఘువంశ మహారాజుల గురించి కాళిదాస్ చక్కగా తెలియచేస్తాడు. ఏ ఆశ్రమంలో మనిషి ఉంటాడో ఆ ఆశ్రమ నియమాన్ని తాను పాటించాలి. ఆశ్రమం అంటే అది బ్రహ్మచర్యం అనుకోండి. శైశవేభ్యస్త విద్యానాం యవ్వనే విషయేషిణాం వార్ధకే ముని వృత్తీనాం యోగేనాంతే తనుత్యజాం అంటూ రఘువంశ రాజుల యొక్క వైభవాన్ని తెలియచేస్తారు. ఏ మనిషి అయినా నాలుగు అవస్థలు అంటే నాలుగు రకాలైనటువంటి స్థితుల్లో తాను ఉంటాడు. వాటికే ఆశ్రమాలనే పేరు. చిన్నతనంలో పిల్లవాడు చేయాల్సిన పని జ్ఞానాన్ని ఆర్జించడం, విద్యని బాగా ఆర్జించాలి. అది శైశవము అంటారు. చిన్నతనం నుంచి అతను ఎదిగే వయస్సు వరకు కూడా జ్ఞానాన్ని మొత్తాన్ని సముపార్జిస్తాడు. పన్నెండేళ్ళు, పద్నాలుగేళ్ళు, ఇరవై ఏళ్ళు. ఆ తర్వాత ఆ పిల్లవాడికి వివాహాన్ని చేస్తారు. యవ్వనే విషయేషిణాం, యవ్వనంలో తన సాహచర్యంగా తన తోడు చేసుకుని ధర్మ ప్రచారాన్ని ఇంకా బాగా సాగించడానికి వీలుగా ఒక స్త్రీని వివాహమాడి తనకున్నటువంటి కోరికలను తాను తీర్చుకుంటూ తర్వాత తరాన్ని తాను తయారు చేస్తాడు. అది గృహస్థాశ్రమం అంటారు. ఆ గృహస్థు చేయాల్సినటువంటి పనులు ఏవో అవన్నీ చేస్తూ మిగతా ఆశ్రమాలందరికీ కూడా అతను ఒక వృక్షంలా నిలబడతాడు. అందుకే అన్ని ఆశ్రమాల్లోకి గృహస్థాశ్రమం చాలా గొప్పదంటారు. గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వ్యక్తికి బాధ్యతలు ఎక్కువ. కుటుంబ బాధ్యతలే కాకుండా సమాజంలో ఉండే సన్యాసులనైనా, వానప్రస్థులనైనా, అలాగే బ్రహ్మచర్యంలో ఉన్న పిల్లలనైనా అందరి యొక్క ఆలన పాలన అన్నీ గృహస్థు చేస్తాడు. అది గృహస్థు ధర్మం. అంత మాత్రమే కాదు, పశుపక్ష్యాదులకు కూడా ఆహారాన్ని ఇచ్చే ఒక గొప్ప హృదయం కలిగిన వాడు అవుతాడనమాట. అలా యవ్వనంలో విషయాసక్తుడై తత్సంతానాన్ని సత్సంతానాన్ని కన్న తర్వాత వాళ్ళకి విద్యా బుద్ధులన్నీ నేర్పి వాళ్ళని ప్రయోజకులు చేసిన తర్వాత ఇంకా రిటైర్మెంట్ అనమాట. దానికే వానప్రస్థము అంటారు. ఆ వానప్రస్థంలోకి వెళ్ళిన తర్వాత వనంలో నివసిస్తాడు. అంతకుముందు గృహస్థు అంటే గృహంలో నివసించాడు, ఇప్పుడు వనంలో నివసిస్తాడు. పూర్వకాలంలో వాళ్ళ బాధ్యతలన్నీ పూర్తయిన తర్వాత వాళ్లే వనానికి వెళ్ళేవారు. ఈ రోజుల్లో బాధ్యతలు పూర్తి కాగానే ఇంకా ఇంట్లో ఉందాం అనుకున్న పిల్లలే బయటికి గెంటేస్తున్నారు వనాలకి. ఏం పర్వాలేదు అనుకోండి, అంటే ఏ వృద్ధాశ్రమాలకు పంపిస్తున్నారు. కానీ నిజానికి ఏకాంతంగా తానుండి ఇంతవరకు తన జీవితంలో సగభాగం తన శారీరక ధర్మాల కోసం వాటి కోసం ఎంతో సమయాన్ని వెచ్చించేశాను, ఎన్నో రకాల కోరికలన్నింటినీ అనుభవించేశాను. ఇప్పుడు నాకు కావాల్సింది ఈ శరీరం గురించి కాదు, నన్ను నేను చూసుకోవాలి, నేనెవరిని, నన్ను ఇక్కడికి పంపినవాడు ఎవడు అని అది ఆలోచిస్తూ ఆ వానప్రస్థంలో వనంలో జీవనాన్ని గడుపుతారు. భార్యాభర్తలు ఇద్దరూ కూడాను ఒక ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని సాగిస్తూ భగవంతుణ్ణి ఆరాధిస్తూ చివరికి వారు సన్యాసాన్ని స్వీకరిస్తారు. అంటే సన్యాసాశ్రమం అంటే పూర్తిగా భగవంతుడి మీద తమ భారాన్ని వదలటము. ఇది ఉత్తమ ఆశ్రమం అని కూడా అంటూ ఉంటారన్నమాట. తురీయము అంటే చివరి ఆశ్రమం, నాలుగోది. ఇటు తర్వాత యోగంతో తమ శరీరాన్ని వదిలిపెట్టేస్తారు చివరిలో. ఈ నాలుగు ఆశ్రమాల వారు కూడా తెలుసుకోవాల్సినటువంటి ఒక గొప్ప విరోధి ఏమిటో చెప్తున్నారు. బ్రహ్మచర్యమైన, గృహస్థాశ్రమమైన, వానప్రస్థమైన, సన్యాసమైన ఏ ఆశ్రమంలో ఉన్నా నేను ఇది అని మనిషి అహంకరించకూడదు. అహంకారం లేకుండా దాసభావనతో ఉండాలి. దాసత్వం అనేది మన ఆత్మకి స్వరూపము. దాసభూత స్వతఃసర్వేహి ఆత్మానః పరమాత్మనః అని శాస్త్రం చెప్తోంది. ఆత్మ ఎప్పుడు ఆవిర్భవించిందో ఎవరికి తెలియదు. దేహం అంటే మనకి వస్తుంది, తెలుస్తుంది, కానీ ఆత్మ ఎప్పుడు పుట్టింది ఎవరికి తెలుసును? దేవుడు ఎప్పుడు పుట్టాడో ఎలా తెలియదో, మనం ఎప్పుడు పుట్టామో కూడా తెలియదుటండి. భగవంతునితో పాటే మనం కూడా ఉన్నాం.
అందువల్ల మనం ఉన్నప్పటి నుంచి మనం దాసులమే, మనకు ఆయన స్వామి భగవంతుడు. అందువల్ల ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది, ఏ ఆశ్రమ వ్యక్తి అయినా నేను భగవంతుడికి దాసుణ్ణి అనే భావనతో తాను వెళ్ళకపోతే ఆశ్రమ విరోధి అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్క ఆశ్రమంలోంచి వెళ్తూ ఉంటే, అంటే బ్రహ్మచర్యం నుంచి గృహస్థుడు అవుతాడు, గృహస్థు నుంచి వానప్రస్థం, ఆ తర్వాత తురీయం, నాలుగవది సన్యాసాశ్రమం. సన్యాసం అనేది ఈ విషయభోగాలన్నీ అనుభవించిన తర్వాత ఏమిటి ఈ సంసారం, ఇవన్నీ నాకు వద్దు అని విరక్తి కలిగి భగవంతుడి మీద ఒక మంచి ప్రేమ కలిగి ఆ భగవంతుడిని ఆశ్రయించి, హే భగవన్ నన్ను ఉద్ధరించు అని భగవంతుడిని ఆశ్రయించి ఇతర విషయాల మీద విరక్తులవుతారు, సన్యాసులు అని పిలుస్తారు. కానీ ఇది వివాహమై చివరి సమయంలో తీసుకునేది అయి ఉండొచ్చు. ఒకవేళ యవ్వనంలోనే చిన్నప్పుడే అతనికి ఈ సంసారం పట్ల ఏ రకమైనటువంటి భావన లేకుండా భగవంతుని మీదే అతనికి భక్తి కలిగితే అప్పుడైనా సన్యాసం తీసుకోవచ్చును. యదహరేవ విరజేత్ తదహరేవ ప్రవరజేత్. ఎప్పుడు విషయాసక్తి మీద నీకు రాగం తగ్గిందో అప్పుడు వైరాగ్య సంపన్నుడవై భగవంతుని ఆశ్రయించవచ్చు, తప్పులేదు అని చెప్పారు. అయితే అలా ఆశ్రయించి సన్యాసం తీసుకున్నవాడు చాలా గొప్పవాళ్ళు అని కదా అంటారు. కానీ అంత సన్యాసం స్వీకరించినప్పటికీ అతను భగవంతుని దాసుడనే భావించాలి తప్ప అహంకారంతో అందరికంటే నేనే గొప్ప అని కనుక భావిస్తే అతను పతితుడవుతాడు. ఏవైతే ఆశ్రమానికి ఉన్న ధర్మాలు ఉన్నాయో ఆ ధర్మాలు తప్పినట్లయితే అతను భ్రష్టుడవుతాడు. అందుకే మనకి శాస్త్రం కూడా చెప్తుంది కదా, ఎంత యతీశ్వరుడైనా భగవద్భక్తి విష్ణుభక్తి లేకపోతే విష్ణుభక్తి విపి విహీనస్తు యతిస్తు స్వపచాధమః. విష్ణుభక్తి లేకపోతే ఆ భక్తి లేనివాడు యతీశ్వరుడైనా సరే అతను నీచుడితో సమానము. ఎందుకో తెలుసునా? భగవద్భక్తి లేనివాడు యతి ఏమిటండి? అందువల్ల అతను యతి కాదు, అతను సన్యాసి అనడానికి లేదు, యకారం పోయి సన్నాసి అవుతాడు. అందువల్ల మనం గనక గమనించినట్లయితే ఏ యతీశ్వరుడైనా తమ నోటి నుంచి ఎప్పుడూ నారాయణ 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 అని మనం వింటూ ఉంటాం. నారాయణ స్మరణ చేస్తూనే ఉంటారన్నమాట ఎవరైనా యతీశ్వరులు. అటువంటి ఏ ఆశ్రమం వారైనా గర్వాన్ని చెందకుండా భగవద్దాసులంటూ ఉండాలి. ఈ సంసారం అనేటటువంటి దీంట్లో ఈ నాలుగు ఆశ్రమాల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా అని మనకి శాస్త్రం చెప్తూ బ్రహ్మచారి చేయాల్సినటువంటి విధానాలన్నీ తెలియచేశారు, గృహస్థులు చేయాల్సినవన్నీ చెప్పారు. అందుకే మన ఆళ్వారు కూడా చెప్పారు, కులతొల్లడియేనున పాదం కూడుమారు కూరాయి అంటూ ఉలగముండ పెరువాయా అనే దశకంలో స్వామికి తెలియచేస్తారన్నమాట ఆళ్వారు. మా కులతొల్లడియేనన్నారు. అంటే నేను తండ్రి ఈ లోకంలో నీ దాసుడుగానే నేనున్నా, ఎప్పటి నుంచి అనాదిగా ఎప్పటి నుంచో మాది భగవద్దాస కుటుంబం. మనందరం అంతేనండి, భగవంతునికి దాస కుటుంబం మనందరిది. అది మర్చిపోయి నేను స్వతంత్రుణ్ణి అని అహంకరిస్తున్నాం, అది మంచిది కాదు. అందువల్ల ఆశ్రమ విరోధి ఇదే, నేను స్వతంత్రుణ్ణి అనుకుంటే అది ప్రమాదం. అందుకని మనం చేసేటటువంటి ఏ వ్యవహారమైనా సరే, మనకి విష్ణు పురాణాది గ్రంథాలన్నీ చెప్తున్నాయి, ఏదైనా సరే మీరు చేయండి, తత్తదాశ్రమోచిత అంటారు. వారి వారి యొక్క ఆశ్రమానికి తగ్గట్టుగా ఏ ఏ ధర్మాలు ఉన్నాయో ఆ ధర్మాలను ఆచరిస్తూనే అవన్నీ భగవదారాధన రూపంగా చేయండి. ఇది పరమాత్మ యొక్క ఆరాధన, ఇది భగవంతునికి ప్రీతి కలిగిస్తుంది అని భగవంతునికి ప్రీతి కలిగించేలాగా చేస్తే అది ఆయనకి పరమాత్మకి తత్తోషకారక, ఆయనకి ఆనందాన్ని ఇస్తుందట. అలా మనం చేసే ప్రతి కార్యము భగవంతునికి ఆనందాన్ని ఇస్తుంది అని చేయాలి. అయితే ఎన్నో నియమాలు ఉన్నాయి మనకి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అన్నాడు కదా కృష్ణుడు. అన్ని ధర్మాలు వదిలిపెట్ట వదిలిపెట్టమన్నాడు, తననే ఆశ్రయించమన్నాడు. ధర్మం అంటే కొన్ని కర్మల యొక్క సమూహాలు కదా మనం చెప్పుకున్నాం గతంలో. ధర్మము ఇహలోకంలో ఉన్న సంపదల్ని పైలోకంలో ఉన్న సంపదల్ని మనకు అందించడానికి చేసే కొన్ని కర్మల సముదాయం కదా. యతో అభ్యుదయ నిశ్రేయస సిద్ధి సధర్మ. ఈ లోకంలో మనం సుఖంగా ఉండడానికి కొన్ని పనులు చేస్తాం, పై లోకాల్లో శరీరం వదిలిన తర్వాత మనం పొందేటటువంటి సుఖాలేవో అవి పొందడానికి కొన్ని కర్మలు చేస్తాము. వాటన్నిటినీ ధర్మము అంటారు, ఈ రెండింటిని. అలాంటి ధర్మాలు యజ్ఞాలైనా యాగాలైనా కర్మలైనా, అంటే నదీ స్నానాలు, దేవతా దర్శనాలు, దానము, ధర్మము, ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటినీ వదిలిపెట్టేయండి. సర్వధర్మాన్ పరిత్యజ్య అంటున్నాడు కదా కృష్ణుడు. ఇక్కడ ధర్మము పరిత్యజ్య అంటే ఒక్కటే, కర్మ చేయనివాడు ఎవడు ఉండడు. పనులు చేస్తాం, ఆ పనులన్నీ భగవంతుని కోసం చేస్తాం, ఆయన ఆనందం కోసం చేస్తాం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అలా గుర్తుపెట్టుకుంటూ మనం చేసే కర్మ ఏదో అది మనల్ని బంధించదు, మనల్ని అనుగ్రహింపచేస్తుంది. భగవంతుని యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతాము.
అందువల్ల ఆశ్రమ విరోధి అంటే భగవంతుడి కంటే నేను వేరైన వాణ్ణి అని అనుకోకు, భగవంతునికి దాసుడివి నువ్వు, ఇది గుర్తుపెట్టుకో. గర్వాన్ని వదిలిపెట్టు, నాది ఉత్తమమైన ఆశ్రమం అని అనకు. అందువల్ల వైష్ణవుడు అనేవాడు తన యొక్క ధర్మాన్ని తాను ఆచరిస్తూనే గర్వం చెందకుండా పరమ వైరాగ్యంతో భగవంతునికి దాసుడిగా భావిస్తూ చక్కగా జీవనాన్ని గడపాలి. అందుకే మనం ఎప్పుడు వింటూ ఉంటాం చూడండి, త్వద్దాసదాస చర చరమావధి దాసదాసాహ అంటూ మనం వింటూ ఉంటాం. అలాగే త్వద్దాస గణన త్వద్దాస దాస గణన చరమావధౌయ తద్దాసతైకరసత అవిరత మమాస్తు అని మన వరవరమునిందులో శిష్యులైన వారు కూడా కీర్తిస్తూ ఉంటారు కదా. మనం వింటూ ఉంటాం సుప్రభాతాది శ్లోకాలలో, స్వామి నీ దాసుల దాసులుగా నన్ను, చిట్ట చివరి దాసుడిగా నన్ను అనుకో, అలాంటి గొప్ప భక్తి దాసభక్తిని నాకు కలిగించు. ఎవరు నీ నిన్నెవరైతే ఆరాధిస్తారో ఆరాధించే భక్తుడికి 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 చిట్ట చివరి భక్తుడిని నేను అనుకో, అలాంటి ఆ భక్తుడికి విషయంలో నేను సేవ చేయటంలో మంచి ప్రేమ నాకు కలిగించు అని కదా మన పెద్దలంతా కోరారు. అందువల్ల ఎక్కడ అహంకారం లేకుండా ఆశ్రమ ధర్మాన్ని చక్కగా పాటిస్తూ ఉండాలి. ఇందులో ఒక చిన్న విషయం కూడా మీకు చెప్తా. ఎంత యతీశ్వరుడైనా వారు అన్నిటినీ వదిలిపెట్టినా జన్మనిచ్చిన తల్లి కనపడితే ఎక్కడ కనపడితే అక్కడ నమస్కారం చేయాలి అని అంటారు ఒకటి. అలాగే తాను విద్యని ఆర్జించారు ఒక గురువు దగ్గర, అతను గృహస్థాశ్రమంలో ఉన్న తన గురువు గృహస్థ అనుకోండి, అయినప్పటికీ నేను సన్యాసిని కనుక అందరూ నాకే నమస్కరించాలి అని అహాన్ని వదిలిపెట్టి గురువు కూడా దాసత్వం చేయాలి. అంతే తప్ప అయ్యో నా గురువు గృహస్థుడు కనుక నేను దండం పెట్టకూడదు అనుకోకూడదుటండి. గురువు ఎక్కడ కనపడినా సాష్టాంగం చేయాలి. ఇది లేదనుకోండి అది ఆశ్రమ విరోధి అవుతుంది. భగవంతునికి భక్తులకి కూడా మనందరం దాసులమే. ఇలాంటి దాస భావనని పెంచే ఒక అద్భుతమైనటువంటి సంప్రదాయం మనది. అందువల్ల ఆశ్రమ విరోధి ఏమిటో మనం తెలుసుకున్నాం. మరిన్ని విరోధులు ఏమిటో తెలుసుకుంటూ వాటన్నిటినీ తొలగింపజేసుకుంటూ ఆ విరోధుల్ని మంచిగా భగవంతునికి ఆనందాన్ని కలిగించే దిశలో సాగుదాం. జై శ్రీమన్నారాయణ. విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. యావత్ ప్రపంచ సంపూజ్య చరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య ఇతిరాజాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేతి సాత్వికైః వితర్క్యాయ మహాప్రాజ్ఞైర్భాష్యకారాయ మంగళం. శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీర్నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.